అందరి షలోం. కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదవ వచనం.
ఒక ముక్క తీసుకున్నా
నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారంలో సమీపించదు.
విన్నావా?
వెరీ గుడ్, గట్టి క్లాప్స్ క్లాప్స్.
హలో. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం పదో వచనం.
వెరీ గుడ్, గట్టిగా claps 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 claps.
అందరికీ షలోం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం పదవ వచనం.
వెరీ గుడ్, గట్టి క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్.
నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. కీర్తనలు తొంభై ఒకటి తొంభై ఒకటో అధ్యాయం పదో వచనం.
వెరీ గుడ్, గట్టి claps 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 claps.
అందరికీ షలోం. నీవు నా తోడే ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా.
నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు
ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు దిగులేలా, నాకు దిగులేలా, నీవు నా తోడే ఉన్నావయ్యా.
గట్టిగా క్లాప్స్.
నాకు భయమేలా నా యేసయ్యా. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.
ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? ఫస్ట్ వినాలి, నెక్స్ట్ నమ్మాలి. ఫస్ట్ వినాలి, నెక్స్ట్ నమ్మాలి. చెవులు ఉంటే తప్పక నీవు వినాలి. చెవులు ఉంటే తప్పక నీవు వినాలి. చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? విను ఇదే ఆఫర్, వినకపోతే డేంజర్. విను ఇదే ఆఫర్, వినకపోతే డేంజర్. యేసయ్య మాట వింటే నువ్వు బ్రతుకుతావు. యేసయ్య మాట వింటే నువ్వు బ్రతుకుతావు. చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? చెవులు ఉన్నాయా?
వినే చెవులు ఉన్నాయా?
సాతాను మాటనా, దేవుని మాటనా? ఏది వింటావు?
ఏమి చేస్తావు?
కాకి విన్నది, చేప విన్నది, గాడిద విన్నది, సృష్టి విన్నది. కాకి విన్నది, చేప విన్నది, గాడిద విన్నది, సృష్టి విన్నది. యేసయ్య విన్నాడు, ప్రాణం పెట్టాడు. వింటేనే రక్షణ, యేసు కల్పన. యేసయ్య విన్నాడు, ప్రాణం పెట్టాడు. వింటేనే రక్షణ, యేసు కల్పన. చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా?
చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా?
ఫ్రెండ్స్ మాటలా,
పేరెంట్స్ మాటలా?
ఏమి వింటావు? ఏమి చేస్తావు? బూతు మాటల, సినిమా పాటల వద్దు బాబోయ్ దురద చెవులు. బూతు మాటల, సినిమా పాటల వద్దు బాబోయ్ దురద చెవులు. బూతు మాటల, సినిమా పాటల వద్దు బాబోయ్ దురద చెవులు. దేవుని మాటలు వినే చెవులు ఉండాలని బైబిల్లో మన కోసం రాయబడింది. చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? ఫస్ట్ వినాలి, నెక్స్ట్ నమ్మాలి. ఫస్ట్ వినాలి, నెక్స్ట్ నమ్మాలి. చెవులు ఉంటే తప్పక నీవు వినాలి.
చెవులు ఉంటే తప్పక నీవు వినాలి. చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా?
విను ఇదే ఆఫర్,
వినకపోతే డేంజర్. విను ఇదే ఆఫర్, వినకపోతే డేంజర్.
యేసయ్య మాట వింటే నువ్వు బ్రతుకుతావు.
యేసయ్య మాట వింటే బ్రతుకుతావు. చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా?
వెరీ గుడ్, గట్టి క్లాప్స్.
చలం. నా నావలో యేసు ఉండగా నాకు ఎందుకు భయము? నాకు తోడుగా నా ప్రభు ఉండగా నాకు ఎందుకు దిగులు? నా నావలో యేసు ఉండగా నాకు ఎందుకు భయము? నాకు తోడుగా నా ప్రభు ఉండగా నాకు ఎందుకు దిగులు?
Claps.
హైలెస్సా హైలో హైలెస్యా, హైలెస్సా హైలో హైలెస్సా. సమస్తము చేయగల సమర్థుడు నా ప్రభువు, సమస్తము చేయగల సమర్థుడు నా ప్రభువు. విడువను ఎడబాయనని వాగ్దానము చేసిన, విడువను ఎడబాయనని వాగ్దానము చేసినాడు. నా నావలో యేసు ఉండగా నాకు ఎందుకు భయము?
క్లాప్స్.
నాకు తోడుగా నా ప్రభు ఉండగా నాకు ఎందుకు దిగులు?
Very good, గట్టి. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం అందరం. అందరి కళ్ళు. మహాపరిశుద్ధుడైన
మహాపరిశుద్ధుడైన ప్రియ తండ్రి, నీకే వందనాలు.
ప్రియ తండ్రి, మీకు వందనాలు. సండే స్కూల్లో మాకు మంచి బుద్ధి,
సండే స్కూల్లో మాకు మంచి బుద్ధి, మంచి జ్ఞానం దయచేయమని, మీ ఆత్మతో మమ్మలను నింపుమని, నీ సేవ కొరకై మమ్మలను
మంచి జ్ఞానం దయచేయమని, మీ ఆత్మతో మమ్ములను నింపుమని, నీ సేవ కొరకై మమ్ములను తయారు చేయమని, నీకు ఇష్టంగా జీవించుటకు సహాయం చేయుమని యేసయ్య నామములో
తయారు చేయమని, ఇష్టంగా జీవించుటకు సహాయం చేయమని యేసయ్య నామములో
ప్రార్థిస్తున్నాం
ప్రార్థిస్తున్నాం తండ్రి.
తండ్రి, ఆమేన్.
ఆమేన్.